Hi, hello, namaste, welcome to TeluguOne. This is Diveshri. ఒకప్పటి హీరోలు వారి అభిమానుల ఆలోచన ధోరణి వేరు, ఇప్పుడు పరిస్థితి వేరు. ఒకప్పుడు మల్టీస్టారర్ సినిమా చేయాలంటే డైరెక్టర్లకు రిస్క్ ఎక్కువ ఉండేది. ఎందుకంటే ఆయా హీరోల ఇమేజ్ని దృష్టిలో పెట్టుకొని కథ సిద్ధం చేయాలి. సినిమా చేస్తున్నన్ని రోజులు వారిని అన్ని విధాలా సాటిస్ఫై చేయాలి. అన్నిటిని మించి సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆయా హీరోల అభిమానుల మధ్య ఎలాంటి గొడవలు రాకూడదు. ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని మల్టీ స్టారర్ చేసేవారు. పాత తరంలో ఎన్టీఆర్, ఏఎన్ఆర్, shoban babu, krishna, krishnam raju వీళ్లంతా మల్టీ స్టారర్స్ చేసేవాళ్ళు. కానీ ఏ రోజు ఆయా హీరోల అభిమానులు గొడవ చేయలేదు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాల పాటు మల్టీ స్టారర్ అనే మాటే లేకుండా సినిమాలు వచ్చాయి. మధ్యంతరం హీరోలైన chiranjeevi, బాలకృష్ణ, nagarjuna, venkatesh వంటి హీరోలతో మల్టీ స్టారర్ చేసే అవకాశం రాలేదు. 90వ దశకంలో కొందరు అగ్ర దర్శక నిర్మాతలు chiranjeevi, nagarjuna, venkatesh లతో ఒక మల్టీ స్టారర్ చేసేందుకు ప్రయత్నించారు. 1989లో వచ్చిన త్రిదేవ్ అనే బాలీవుడ్ మల్టీ స్టారర్ను సన్నీ డియోల్, జాకీ ష్రఫ్, నసీరుద్దీన్ షా హీరోలుగా రాజీవ్ రాయ్ రూపొందించారు. అప్పట్లో ఈ సినిమా సంచలన విజయం సాధించింది. అంతేకాదు, బిగ్గెస్ట్ మ్యూజికల్ హిట్ గా కూడా నిలిచింది. ఇదే సినిమాని తెలుగులో chiranjeevi, nagarjuna, venkatesh లతో చేస్తే బాగుంటుందని ఓ అగ్ర నిర్మాత సంస్థ విపరీతంగా ప్రయత్నించింది. ఈ కథ ముగ్గురు హీరోల ఇమేజ్లకు సరిపోయేలా ఉండడం, ముగ్గురి పాత్రలకు కూడా సరైన ప్రాధాన్యం ఉండడంతో తెలుగులో కూడా సూపర్ హిట్ అవుతుందని భావించారు ఆ నిర్మాత. ఆ ప్రాజెక్టు గురించి ముగ్గురు హీరోలతో చర్చ కూడా జరిగాయన్న వార్తలు అప్పట్లో వినిపించాయి. అయితే ఈ మల్టీస్టారర్ చేసేందుకు ఆ ముగ్గురు హీరోలు అంగీకరించలేదా, లేక అలాంటి టాలెంట్ ఉన్న దర్శకుడు దొరకలేదో తెలియదు, కానీ ఈ ప్రాజెక్ట్ ముందుకు వెళ్ళలేదు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలకు సుమన్, భానుచందర్, అరుణ్ పాండ్యన్లతో నక్షత్ర పోరాటం పేరుతో రీమేక్ చేశారు. అయితే ఆ సినిమా డిజాస్టర్ అయ్యింది. ఆ తర్వాత మళ్ళీ ఎవరు మల్టీస్టారర్ చేయాలన్న ఆలోచన చేయలేదు. చాలా సంవత్సరాల తర్వాత venkatesh, మహేష్ బాబు కాంబినేషన్ లో వచ్చిన సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు చిత్రంతో మల్టీస్టారర్ ట్రెండ్ స్టార్ట్ అయింది.